నమస్తే దోస్తులు, వి- విపక్షాల ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా బి సుదర్శన్ రెడ్డి సార్ గారిని ఎంపిక చేయడం జరిగింది. సుదర్శన్ రెడ్డి సార్ది ఆకుల మైలారం గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా, ఇబ్రహీంపట్నం తాలూకా. సార్ మా పక్క విలేజు. సార్ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఎన్నో ఉన్నత స్థానాలను అధిరోహించి హైకోర్టు న్యాయమూర్తిగా, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పనిచేసిరు. సార్ అయితే ఒక మారుమూల గ్రామంలో పుట్టి పెరిగి ఇంత ఉన్నత స్థాయికి వచ్చి మళ్ళీ ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా మన, అది కూడా మన తెలుగు వ్యక్తి ఎన్నుకోవడం, ఎంపిక చేయడం నేనైతే చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే అన్ ఎన్- ఎన్ని కష్ట ఎంతో కష్టపడి అంత ఉన్నత స్థానాలకు చేరుకోగలుగుతాం. ప్రతి ఒక్కరు మన తెలుగు వాళ్ళం ఎక్కడున్నా సరే సార్కైతే సపోర్ట్ చేయాలి. అందరి సపోర్ట్ ఉంటేనే సార్ గెలుస్తాడు. సార్ అయితే ఉపరాష్ట్రపతి అభ్య ఉపరాష్ట్రపతిగా గెలవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.